అవి కావాలి. దేవుణ్ణి తెరుగని, దేవుణ్ణి తెలుసుకోలేని లోకం. మరి లోకాన్ని నువ్వెందుకు తెలుసుకోవాలనుకుంటున్నావు దేవుని పిల్లలుగా ఉండి? అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఎంత చల్లని, ఎంత మంచి మాటలు చెప్తున్నారో. అపోస్తలుడైన పౌలు అంటాడు రోమీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుదాం. 12వ అధ్యాయం 2వ వచనాన్ని చదవండి ఒకసారి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలట. హల్లెలూయా. లోక మర్యాదను అనుసరించు. ఎవరన్నా చనిపోతే తీసుకురండి కొబ్బరికాయలు కొట్టండి కొట్టండి అంటారు. బైబిల్ చెప్పట్లేదు. సాంబ్రాణి కడ్డీలు వెలిగించండి, బైబిల్ చెప్పట్లా. గుండ్లు కొట్టించండి, బైబిల్ చెప్పట్లా. చాలా మంది గుండు కొట్టించుకోండి, పిలకలించుకోండి. ఈ మధ్య పిలకలు తీసేశారు అనుకోండి, గుండులు మాత్రం అవి ఉంటున్నాయి. అయితే ఈ లోకం మనకి, లోకం మనల్ని తెలుసుకోనప్పుడు లోకం చెప్పే ఆచారాలు నీకెందుకు? నిన్ను వాడు గుర్తించినప్పుడు వాడిని నువ్వెందుకు గుర్తిస్తున్నావు? అది ఇక్కడ ఉన్న పొజిషన్ ఏంటంటే, నీ ఉన్న ఇంటి ఎదురింటి వాడు నిన్ను గుర్తించినప్పుడు నువ్వు వాడిని గుర్తించాను గౌరవిస్తున్నావు ఏంటి? నీ ఇంటి పక్కన వాడు నిన్ను గౌరవించడం, నిన్ను పిలవడం, కానీ నువ్వు ప్రతిదానికి వాడిని గౌరవిస్తూ వాడు చెప్పినట్టు నువ్వు ఎట్లా చేస్తున్నావు? కనీసం జ్ఞానం ఉండాలిగా. అందుకే దేవుని వాక్యంలో ఆ అమ్మాయి చదివింది 7వ వచనాన్ని. ఏం చదివిందట? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము 6వ వచనం కాకుండా 7వ వచనం, అందరికీ జ్ఞానము. మరి జ్ఞానం లేదు, మరి ఏం చేస్తా? జ్ఞానం ఉండాలి మరి పెద్దానికి. అందరికీ ఈ జ్ఞానము లేదు, అందరికి లేదు, కొందరికి ఉంది. కొంతమంది చాలా జాగ్రత్తగా భక్తి చేస్తారు, లోకాన్ని దగ్గరకు రానియరు, దేవుని ముచ్చటే తీసుకొస్తారు, దేవునిలోనే ఉంటారు, దేవుని కార్యమే చేస్తారు, దేవునికే మహిమ వచ్చేటట్టుగా వాళ్ళు ఉంటారు. అంత మంచి మాట మనకు కనబడుతుంది. దేవుని పిల్లారా, దేవుని కోసమే మనం నిలబడాలట. దేవుని కోసమే నిలబడాలి. దేవుని కోసం మనం నిలబడ్డప్పుడు దేవుని పనులే మనం చేయాలి, లోకం మాట వినకూడదు. అపోస్తలుడైన పౌలు ఏమన్నాడట? కొరింథీయులు రోమీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయము 2వ వచనంలో, మీరు ఈ లోక మర్యాదను అనుసరించకూడదు. అది లోకము ఆయనను తెలుసుకోలేదు, మీరు కూడా లోకాన్ని తెలుసుకోకూడదు. లోకంతో నాకు పని లేదు.
లోకంతో పని లేదు, లోకంతో పని లేకుండా నలుగురు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకున్నా నీకే వచ్చేది లేదు, ఒరిగేది ఏం లేదు. వాళ్ళు ఏదో అనుకుంటారట. అనుకొని వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారనే నువ్వు భక్తి చేసేది నీ కోసం, దేవుని కోసం కాదా నీ భక్తి? వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, అక్కడుంటే వీళ్ళు ఏమనుకుంటారు, ఈ మాట మాట్లాడితే వీళ్ళు ఏమనుకుంటారని నువ్వు అనుకుంటున్నావు. మరి యేసు ప్రభు వారిని లోకము తెలుసుకోలేదట, ఆయన పట్టించుకోలేదట యేసు ప్రభు. మరి ఆయన పట్టించుకోకపోతే యేసు ప్రభు వారు కూడా లోకాన్ని పట్టించుకోవాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్ర. లోకాన్ని అసలు పట్టించుకోవాలి యేసు ప్రభు లోకాన్ని పట్టించుకోవాలా. లోకమును పట్టించుకొని యేసు ప్రభు వారు, యేసు ప్రభు వారు కుమారుడివి కుమార్తెవైన నీవు లోకాన్ని ఎందుకు పట్టించుకుంటున్నావు? అది కావాలి, అది దేవుడు అడుగుతున్నాడు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపకూడదు. అది ఇంకా లోతుకు పోతే ఇంకో మాట చెప్పారండి. ఇంకో మాట యిర్మీయా దగ్గరికి మళ్ళీ వెళ్దాం. నాకు వెళ్ళాం కదా, మళ్ళీ ఒకసారి వెళ్దాం. 10వ అధ్యాయం 2-3 వచనాలు చదువుదాం.